వెట్ వేస్ట్ అంటాం. ఆ వెట్ వేస్ట్ని ఒకవైపు, అట్ the same time పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, బ్రష్లు, ఇంకేమైనా ఏవైతే డ్రై ఐటమ్ ఉన్నాయి అవి ఒకవైపు. సోర్స్ సెగ్రిగేషన్, ఇంటి దగ్గరే మనం తడి చెత్తని పొడి చెత్తని వేరు చేసి తడి చెత్తని గత్తం కింద మనం వాడు వాడుకోవచ్చు. మన ఇంటి దగ్గర పూల మొక్కలు ఉంటే పూల మొక్కలకి అలా గత్తంగా వాడుకోవచ్చు. పొడి చెత్తని తీసి ఒక దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత ఈ ఊ- ఊర్లో చాలా మంది పొడి చెత్తను వేరు వేరు చేయండి, తడి చెత్తను వేరు చేయండి అంటారు. కానీ ఎవరు ఎక్కడ వేరు చేయట్లేదు, కలిపేసి ఒక దగ్గర పడేస్తున్నారు. అది అలా ఉండిపోతుంది. ఇంకో కొన్న ఓవర్ ఆఫ్ టైం ఒక సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి దాన్ని డిస్పోజ్ చేయడానికి ఏం చేస్తున్నారు? ఒక ఏదైనా ప్లాస్టిక్ ఐటమ్ నుంచి ఎమిట్ అయ్యే ఉద్గారం చెందే గ్లాస్ గ్యాసెస్ ఏమ ఏమనుకుంటున్నారు? చాలా చాలా పాయిజనస్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. ఈవెన్ డంప్ యార్డ్ ఒక నార్మల్గా ఒక సిక్స్ మంత్స్ డంప్డ్ ఏరియాలో మీరు ఉన్నా కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు వాటి నుంచి వచ్చే గ్యాసెస్ కూడా. C H four methane gases, C O carbon monoxide, so different different types of organic gases release అయ్యాయి. అవి మనకి చాలా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా దేనికంటే పునర్పి ఫార్మా ప్రొడ్యూసర్ కంపెనీకి. అయితే మీరు వచ్చింది జట్టు ఆశ్రమం. జట్టు అంటే ఏంటి? కరెక్ట్, మనం కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధించగలం. ఆ ఉద్దేశంతో మనం జట్టు ఆశ్రమం ఒకటి ఎస్టాబ్లిష్ అయింది. అయితే ఏం చేస్తాం? ఒక సోషల్ యాక్టివిటీ, అది ఏదైనా లిటరసీ పెంచడం కానీ, రైతులకి మంచి చేయడం కానీ, ఇలాంటి పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి నాట్యం నేర్పించడం కానీ, waste management, అటువంటివి సమాజంతో మమేకమై సమాజంతో మమేకమై మనకి సమాజానికి మంచి జరిగే పనులు చేయడం, ఒక జట్టుగా కలిసి చేయడం దీని ముఖ్య ఉద్దేశం. సరే, అయితే అందులో భాగంగా మీరు ఇక్కడికి వచ్చారు. దేనికి దేనికి వచ్చారు? వాలంటీర్ సర్వీస్ చేయడం. వాలంటీర్ అంటే ఏంటి? ప్రజాసేవ చేయడం అంటే రాజకీయ నాయకులు కూడా ప్రజాసేవ చేస్తారు. జస్ట్ వాలంటీర్ అది.
దేన్ని ఆశించకుండా పని చేయడం.
సో మీరు మీ స్టడీస్తో పాటు మీకు మీకు మనసులో సేవా దృక్పథంతో వచ్చి ఇంత దూరం వచ్చారు. రెండున్నర గంటలు జర్నీ చేసి అంత దూరం నుంచి వచ్చి సేవా దృక్పథంతో ఇక్కడ ఆశ్రమం పనులు కొంచెం షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో మీరు వచ్చినందుకు ఫస్ట్గా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. యాక్టివిటీస్ ఫస్ట్ కర్రసాము, కత్తిసాము, నాట్యము పిల్లలందరికీ ఇలా రెండు వందల మంది మూడు వందల మంది పిల్లలు వస్తారు ప్రతి ఆదివారం. చిన్న పిల్లలతో సహా పెద్ద పిల్లలు వస్తారు. వాళ్ళందరికీ ఫ్రీగా నాట్యం, శాస్త్రీయ నాట్యం ఏంటి కూచిపూడి భరతనాట్యం నేర్పుతారు. ఇంకా చిన్న చిన్న కర్రసాము కత్తిసాములు కూడా నేర్పుతారు.
ఇంకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి ఒక మంచి ఎరువు. ఇప్పుడు మామూలుగా మనం ఏం చేస్తున్నాం, అమ్మ నాన్న పొలంకి వెళ్తే సేంద్రీయ పద్ధతిని ఎక్కువగా ప్రోత్సహిస్తాం. ఎందుకంటే ఎరువులు ఇవన్నీ మన భూమాతకి హాని కలిగించే పదార్థాలు. సేంద్రీయ పద్ధతిలో మనం చేయడానికి మెయిన్గా సేంద్రీయ చేయడానికి ఏం చేస్తాం మనం ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్. పెస్టిసైడ్స్ అంటే ఏంటమ్మా? పురుగు మందులు. అవి రకరకాల ఆకులతో పంచపత్ర కషాయము, దశపత్ర కషాయము అవి మనం తయారు చేస్తాం. భూమికి కావాల్సిన సత్తు కోసం ఆవు పేడ నుంచి వచ్చే గత్తం, మనం గత్తం అంటాం, దాన్ని మెన్యూర్ అంటారు ఇంగ్లీష్లో. దాన్ని మనం తయారు చేస్తాం. దాన్ని రైతులకి ఫ్రీగా ఇచ్చి సేంద్రీయ వ్యవసాయాన్ని మనం ప్రమోట్ చేస్తాం. అటువంటి ఒకటి. ఇంకొకటి waste management. వేస్ట్ అంటే ఏంటమ్మా? చెత్త, మనం బాడీ పడేసే చెత్త. దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇంకా అప్ అప్గ్రేడేషన్లో వేస్ట్ కాదు, అది రీసోర్స్. ఏంటది? రీసోర్స్. రీసోర్స్ అంటే ఏంటి? వనరు తెలుగులో. అంటే రీసోర్స్ అంటే ఎలా అవుతుంది అది? ఫర్ సపోజ్ ఈ
చూడండి, మనకి మామూలుగా చెత్త ఎన్ని రకాలుగా వేరు చేయొచ్చు?
మాస్క్ వేసుకో.
మామూలుగా
తడి పొడి.
పొడి చెత్త, తడి
తడి చెత్త.
తడి చెత్త.
చెత్త. సో తడి తడి చెత్త అనేది మహా తడి చెత్త అనేది మన ఇంట్లో నుంచి వచ్చేది, లేదా ఒక కూరగాయల షాపుల నుంచి, లేకపోతే మార్కెట్ నుంచి, ఇలాంటి వీటి నుంచి మనకి తడి చెత్త, పొడి చెత్త వస్తుంది.
మార్కెట్ నుంచి.
ఇది
మన ఇంటి నుంచి కూడా తడి చెత్త, పొడి చెత్త వస్తుంది. సో ఇది మామూలుగా అయితే ఇప్పుడు ఈ మన మన వాలంటీర్స్ మన వాలంటీర్స్ ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటంటే, ఇది ఎస్ఆర్ షాపింగ్ మాల్ బట్టల షాపుల నుంచి వచ్చిన పొడి చెత్త అట్టలు, ఓకేనా? దీని వల్ల దీని వీళ్ళు వేరు చేస్తుంటున్నారు అన్నమాట. చూడండి, ఒక రకమ ఒక రకమైన అట్టలన్నీ ఒకలాగా, వైట్గా ఉన్న రకమైన అట్టలు ఒకలాగా, వైట్ ముచ్చీలు ఒకలాగా, నెక్స్ట్ పెట్ బాటిల్స్ బాటిల్స్ ఒక రకంగా, ఈ బాటిల్స్ ఈ మూత సపరేట్ చేస్తారు, ఈ ప్లాస్టిక్ కవర్ సపరేట్ చేస్తారు మొత్తం.
Plastic bottle.
సో వైట్ బాటిల్ అంతా ఒక రకంగా పెడతారు, అంటే వైట్, గ్రీన్ ఏ ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ వాటర్ బాటిల్ అనేది సెపరేట్ చేస్తారు అన్నమాట. సో ఆ విధంగా నెక్స్ట్ అలా రెండు అలా వచ్చింది నాకు.
నువ్వు వెనక్కి రా.
చూడండి, ఏదైతే ఏదైతే వైట్ వైట్ ముచ్చిలు ఏవైతే ఉన్నాయో అవి
అందరు అందరు నాకేమో
చిన్న వీడియో కూడా తీయు,
ఇవ్వండి ఇలాగా బేల్ చేసన్నమాట.
మనం గుర్తు.
జీపీఎస్ పెట్టు.
వెంకట.
అందరూ లోపలికి వచ్చేసి, అందరూ లోపలికి వచ్చేసి బ్రో మధ్యలో అలా స్టాప్ చేయు, జస్ట్ సైడ్ నా పాజ్ చేయు.
ఉమ్.
పాజ్ బటన్ స్టాప్ కాదురా, పాజ్ బటన్.
వెళ్ళండి.
అమ్మా అలా సర్దుకోండి, అలా సర్దుకోండి ఒకసారి. సో వైట్ ముచ్చిలు చూడండి, ఇవన్నీ వైట్ ముచ్చిలు ఏవైతే మన పార్వతీపురంలో ఉన్న రెడీమేడ్ షాపుల నుంచి వచ్చిన క్లాత్ క్లాత్ ప్యాకింగ్ ఉంటాయి కదా, క్లాత్ ప్యాకింగ్లో వచ్చిన వేస్ట్ మాట ఇది, ఓకేనా? మన వాలంటీర్స్ ప్రతిరోజు వెళ్ళి, ప్రతిరోజు వ్యాపారం అవుద్ది కదా, వ్యాపారం అయిన తర్వాత ఏదైతే వేస్ట్ ఉన్నదో వేస్ట్ అట్టలు ఇవన్నీ బయట ఉంచుతారు అన్నమాట.
అతను మనకి పని
మన వాలంటీర్స్ వెళ్ళి ఆటో, ఎలక్ట్రికల్ ఆటో తీసుకెళ్ళి దాన్ని సెగ్రిగేట్ చేసుకుంటారు, ఓకేనా? అదిగోండి అవి ఆ ప్యాకింగ్ మాట. సో వీటికి ఒక్కొక్క రేట్ ఉంటుంది.
మామూలుగా అయితే ఏంటిది? వేస్ట్. కానీ ఇప్పుడు దాన్ని ఏం చేసాం? రీసైక్లింగ్ తీసుకోవడం వల్ల అదేమవుతుంది, మనకి ఆదాయం కింద మారుతుంది, అంతే కదా. సో ఇది వేస్ట్ వేస్ట్గా మనకి నేలలో ఉండిపోయి భూమి పాడు చేయడం బెటర్ అంటారా, లేదు వీటిలన్నింటినీ ఒక దగ్గర చేర్చి డబ్బుగా మార్చుకొని రీసైక్లింగ్ అవ్వడం మంచిది అంటారా? అర్థమవుతుందా? సో ఏదైతే వేస్ట్ ఉందో అది వ్యర్థంగా భూమిలో కలిసిపోయి, ఇదే ఇదే వేస్ట్ ఉంది. చుట్టుపక్కల పార్వతీపురంలో పంట పొలాలు ఉన్నాయి, ఓకేనా? ఈ పంట పొలాల్లోకే కదా ఈ చెత్త. మన చెత్త మన ఇంటి దగ్గర ఉంచుతామా? లేదు. అలా అలాగ ఎలాగోలాగా మనకు దూరంగా జరుగుతుంది. మనకు దూరంగా అంటే చివర్లు ఏమున్నాయి? ప్రతి ఊరికి చివర ఏముంటాయి? పొలాలు ఉంటాయి. అంటే పొలాల్లోన ఈ మట్టి వెళ్ళిపోతే, ఈ ప్లాస్టిక్ వెళ్ళిపోతే పొలాల్లో అసలు మట్టి ఉంటేనే మనకి చెట్టు విత్తనాలు వేస్తే చెట్టు వస్తుందా, పంట మనకి ఇదవుతుందా? లేకపోతే ప్లాస్టిక్ ఉంటే మన పంట వస్తుందా? ప్లాస్టిక్ లేకపోతేనే కదా. మరి పంట పొలాల్లో ప్లాస్టిక్ మొత్తం నిండిపోతుంటే మనకి పంట ఎలా వస్తుంది? ఒకవేళ పంట వచ్చినా ఆ పంటకి ప్లాస్టిక్ జోడు అవుతుంది. పంటకి ఆల్రెడీ మనం ఏం చేస్తున్నాం? కెమికల్స్ వాడుతున్నాం. ప్రతి కెమికల్కి ప్లాస్టిక్ రియాక్ట్ అవుతుంది. ప్రతి కెమికల్కి ప్లాస్టిక్ రియాక్ట్ అవుతుంది ఆటోమేటిక్గా. మీకు అర్థం, మీకు తెలుసో లేదో, మనం ప్రతి తాగుతున్న ప్రతి వాటర్లో ప్లాస్టిక్ కణాలు ఉంటున్నాయి. మనం వాటర్ బాటిల్ తాగుతున్నామా? వాటర్ బాటిల్లో వాటర్ బాటిల్లో కూడా ప్లాస్టిక్ కణాలు ఉంటాయి. ప్లాస్టిక్ అనేది వాటర్లో డిజాల్వ్ అవుతుంది. ఆ డిజాల్వ్ అవ్వడం వల్లే మనకి తెలియకుండా మనకి క్యాన్సర్ వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు రైతులు ఏవైతే పంటలు పండిస్తున్నారో ప్రతి రైతు కూడా వెళ్ళి క్యాన్సర్ హాస్పిటల్స్లో చెక్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి క్యాన్సర్ స్టేజ్ వన్లో ఉంటారు. ఎందుకు చెప్పండి? ప్రతి ప్లాస్టిక్ అనే కాదు, పురుగు మందులు కొడుతున్నారు కదా. మీరు పంజాబ్ రాష్ట్ర మీరు నెట్లో కొట్టండి, పంజాబ్ అని కొట్టండి, పంజాబ్ ఫార్మర్స్ యొక్క ఇది కొడితే పంజాబ్ ఫస్ట్లో ఉంది. ఎందుకు? పంజాబ్ గోధుమ పంట ఎక్కువగా పండించడానికి పెస్టిసైడ్స్ కొట్టి ప్రతి ఒక్కరు క్యాన్సర్ స్టేజ్లో ఉన్నారు. మన మన సైడ్ కూడా కొన్ని కొన్ని ఊర్లలో బాగా పురుగుల మందు కొడతారు. ఆ ఊర్లోకి వెళ్ళి మీరు చెక్ చేస్తే ప్రతి రైతు ఏదో రూపాయి రెండు లాభం కోసం తన తన మొత్తం ఆరోగ్యాన్ని, తన జీవితాన్ని పణం పెట్టేస్తున్నారు. అలా కాదు, ఒక రూపాయి రెండు రూపాయలు సంపాదించామంటే దేనికి? మనము ఇంకొక రెండు రోజులు బతకడానికి. కానీ ఆ రూపాయి రెండు రూపాయలు సంపాదించి మనము మన ఆయుష్ని ఇంకా సంవత్సరాలు తగ్గించుకుంటున్నాం, అంతే కదా. రైతు తన జీవితంలో ఏదో రూపాయి రెండు సంపాదించుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి పెస్టిసైడ్స్ వాడుతున్నాడు. ఒక రూ పంట ఎక్కువ వస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని. కానీ తనకు తెలియకుండానే ఆ డబ్బులు తినకముందు చనిపోతుంది ప్రతి రైతు కూడా. సో చూడండి, ఇవి వైట్ ప్లాస్టిక్, ఇవి అట్లు అట్లు చూడండి అక్కడ కట్టారు.
అట్లా అక్కడ కట్టారు. ఓకేనా? నెక్స్ట్ అలా పదండి. ఇదిగోండి, మన దగ్గర ఏదైతే వేస్ట్ క్లాత్స్ ఉన్నాయో వాడు యూజ్ చేసిన క్లాత్స్ తర్వాత ఏం చేస్తున్నాం మనం? మనం మున్సిపాలిటీ వాళ్ళకో లేకపోతే మన ఊరి చివరిలో పడేస్తున్నాం. సో ఈ వేస్ట్ క్లాత్ కూడా భూమిలో కలదు. ఇప్పుడు క్లాత్ కూడా ఎలా తయారవుతుంది? క్లాత్ కూడా వేస్ట్ ప్లాస్టిక్ కింద తయారవుతుంది. మళ్ళీ ఆ ప్లాస్టిక్ క్లాత్ కాలితే క్లాత్ కాలితే బూడిద అవుతుందా, ముద్ద అవుతుందా? ముద్ద అవడం అంటే అర్థం ఏంటి? ఇనార్గానిక్. ఆర్గానిక్ అయితేనే బూడిద అవుతుంది. ఏదైతే కాలిస్తే బూడిద అవుతుందో అది ఆర్గానిక్. దానివల్ల ఎటువంటి హాని కలగదు. ఆర్గానిక్ వల్ల హాని కలగదు. ఆర్గానిక్ ఏంటి? బూడిద వస్తుంది. బూడిద కూడా భూమికి బలమే కదా. కానీ కాలి మళ్ళీ అంటే ఒక రూపం నుంచి ఇంకో రూపంగా మారుతుంది తప్పించి అదేమీ అంతం అవ్వట్లేదు. అంతం అవ్వట్లేదు అంటే భూమికి అది హాని కలిగిస్తుంది. సో అర్థమవుతుంది అదిగోండి అట్లు. నెక్స్ట్ చూడండి, మన చెప్పులు ఏం చేస్తున్నాం? నాకు తెలిసి నా దగ్గర పది జతలు ఉన్నాయి నిజంగా. నా దాన్నిటి మనం రీసైకిల్ చేయాలి. అర్థమవుతుందా? వీటిని రీసైకిల్ చేయాలి. నెక్స్ట్ అండి చూడండి, ఇది నాకు తెలిసి మీకు తెలిసిందే. ఇదైతే రీసైకిల్ ఎలాగైనా అవుతుంది, ఎందుకంటే ఇవి ఆల్రెడీ అమ్ముతారు, కొంటారు కాబట్టి. కానీ కొన్ని కూడా ఇప్పుడు మనం ఉంది మన మనం మన ఇంట్లో వాడుకునే చిన్న చిన్న ప్లాస్టిక్ మాట, ఆలు డబ్బాలు, లేకపోతే హార్పిక్ బాత్రూమ్ డబ్బాలు, ఇలాంటివి కూడా మనము నిరస అదే అని మనం చేయాలి. మనం ఏదైతే మనం ఏదైతే ప్రతి దానికి ఎలా కాదు, చిన్న చిన్న ఎలా కాదు, ఈ బాటిల్ ఈ బాటిల్ ఈ బాటిల్ మనకు అవసరం అంటారా? ఈ బాటిల్ ప్రత్యేకంగా ఏదైనా చేయొచ్చు మనం? అలా కాదు, మనకి ఇప్పుడు ఐరన్ బాటిల్స్ వచ్చాయి, లైట్ వెయిట్ ఐరన్ బాటిల్ వచ్చాయి. అలాంటి బాటిల్ ప్రతి ఒక్కరు క్యారీ చేస్తే దీని అవసరం ఉందంటారా? ఓకే, ఐరన్ బాటిల్ మోయడం వల్ల మనకి ఏమైనా ఇబ్బంది అంటారా? అంటే మేజర్ చిన్న చిన్న యూనియన్స్ ప్రతి వ్యక్తి తన బాధ్యతగా ఒక ఐరన్ బాటిల్, ఒక కాపర్ బాటిల్, ఐరన్ బాటిల్ వాడితే ఇది లేనట్టే. ఒకటి వస్తువు తయారు మనం ఆపలేము, ఎందుకంటే ప్రభుత్వాలు పథకాలకి డబ్బులు కావాలి. పథకాలు డబ్బులు కావాలంటే ఇలాంటి కంపెనీలు ఉండాలి. ఎందుకంటే ఇలాంటి కంపెనీలే గవర్నమెంట్కి డబ్బులు ఎక్కువ కడతారు. సో ప్రభుత్వం ఆపదు. ప్లాస్టిక్ని ప్రభుత్వం ఎప్పుడు నిషేధించదు, ఎందుకంటే ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం ఇచ్చేది ఇలాంటి కంపెనీలే. ఎందుకంటే ఈ కంపెనీల మీద ఎప్పుడు కూడా కంపెనీ ప్రభుత్వం యొక్క దృష్టి ఉంటుంది. ఎందుకు ఎంత బేగి వీళ్ళు ఏదో ఇస్తారు కాబట్టి. సో మనం వాడడం మానేస్తే కంపెనీ వాడు ఏం చేస్తాడు?
ఆపిస్తా.
ఆడికి నష్టమే కదా.
నష్టం వస్తుంది. పెద్ద కంపెనీలు
ఎవడు కొనకపోతే అలా కాదు, కొంటే ఎవడైనా కొంటేనే తయారు చేస్తాడు, కొనకపోతే ఎవరు తయారు చేస్తాడు? సో ప్రతి ఒక్కరు మన వంతు బాధ్యతగా సింగిల్ బా బాటిల్స్ యూజ్ చేసుకుంటే ఇవి అవసరం లేదు.
కావచ్చు.
సో అంటే ఒకసారి ఆలోచించండి, మనం ఎంతవరకు మన వంతు మనము వాడకుండా ఉంటే ఎన్ని ఆపచ్చు. నెక్స్ట్ మనము టిఫిన్ షాప్కి టిఫిన్ షాప్కి వెళ్ళేటప్పుడు ఇంటికి పార్సిల్ టిఫిన్ పోట్లలో కట్టుకొని తీసుకొస్తాం.
ఇట్లారా మీ సైడ్ ఉంది.
అలా కాకుండా మనం ఒక చిన్న బాక్స్ తీసుకెళ్తే ఆ బాక్స్లో వేసుకుంటే ఎంతవరకు మనం ప్లాస్టిక్ ఆపచ్చు. ప్లాస్టిక్ ఆపచ్చు అంటే మనం ప్లాస్టిక్ని ఆపచ్చు. ప్లాస్టిక్ని ఆపడం బెటరా, ప్లాస్టిక్ రీసైకిల్ బెటరా?
ఆపడం బెటర్. రీసైకిల్ అనేది ఎ- ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేయట్లేదు. ఇప్పుడు ఇది మేము చేసింది కూడా నాకు తెలిసి జీరో వన్ పర్సెంట్ ఇది. అంటే మాకు దొరికింది మేము చేస్తున్నాం, చెయ్యింది ఎంత ఉంటుంది? ప్రతి కాలువల్లో నిండిపోయి వర్షాలు పడితే డ్రైనేజీలు నిండిపోయింది. దేనికి కారణం ఏంటి? ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ ఎవరు తీస్తాడు? ఎవరు తీయడు. ఇదేంటంటే మనకి ఎవరో ఒకరు ఇస్తే మనం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఎంత పెద్ద పని అంటే అంత పెద్ద పని. గవర్నమెంట్లు చేసిన అవ్వదు, కానీ ఎవరు చేస్తే అవుతుంది? ఇండివిజువల్గా ఎవరు వాళ్ళు చేస్తే అవుతుంది. ఇప్పుడు మా ఇంట్లో మా ఇంట్లో నేను ఉదయం నుంచి ఒక రోజు మొత్తం మా అమ్మ నేను నేను ఒకవేళ షాంపూ రాసిన అదేది స్మెల్ వస్తుంది, అదేమి వాసన వస్తుందా, కంపు వస్తుంది, అది రెండు రోజుల్లో కుళ్ళిపోద్ది, మూలలో కలిసిపోద్ది. పొడి చెత్త మనం రీసైక్లింగ్ ఇస్తే రీసైకిల్ అవుతుంది. అప్పుడు మన పరిసరాల్లో ఎక్కడైనా చెత్త ఉంటుంది అంటారా?
ఉండదు.
ఉంటుంది అంటారా? అంతే. సో చదువుకున్న అలాంటి వీటిని మనం శ్రెడ్డింగ్ చేసుకొని ఇలాంటి యూనిట్ ఇలాంటి బయోగ్యాస్ దీంట్లో పెట్టుకుంటే అది మనకి కాంపోస్ట్ కింద తయారవుతుంది. నెక్స్ట్ అరటి ఉంది కదా, అరటి గెలలు తీసిన తర్వాత అరటి స్టంప్స్ ఉంటాయి.
అవును సార్.
దాని నుంచి ఇప్పుడు మేమైతే ఇక్కడ ఫైబర్స్, పునర్వి ఫైబర్స్ అని ఒక యూనిట్ పెడుతున్నాం అన్నమాట. సో ఈ ఫైబర్స్ ఏదైతే అరటి నుంచి ఫైబర్ తీయచ్చు, నెక్స్ట్ బ్యాంబో నుంచి ఫైబర్ తీయచ్చు, గుర్రపు డెక్క తెలుసు కదా మీకు, మొక్కల్లో అది ఆ, నీటి మీద తేలి ఆడుతుంది గుర్రపు డెక్క, దాని నుంచి కూడా మనము ఫైబర్ తీయచ్చు, దాని నుంచి కూడా ఎరువు తయారు చేయొచ్చు. ఇవన్నీ ఏంటంటే న్యాచురల్ ఎరువు అన్నమాట. వీటిలో యూరియా ఎలాగైతే పనిచేస్తుంది, యూరియా అనేది కెమికల్ కాంపౌండ్. సో అలాంటి యూరియాకు బదులు మనం న్యాచురల్గా కూడా ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఎరువు తయారు చేయొచ్చు ఇలాంటి దీనివల్ల. అర్థమవుతుందా? సో గుర్రపు డెక్క నుంచి ఇందులో వేసేయచ్చు ఆ
ఇందులో వేసేస్తామా డైరెక్ట్?
నార్మల్గా అయితే ఇక్కడ ఏం నార్మల్గా అయితే ఏం జరుగుతుందంటే బయోగ్యాస్ అంటే మన పేడ పేడ ఆవుమూత్రం వాటర్
ప్రాసెస్.
అవును, ఎస్ ఎస్.
కలిపితే వాటి నుంచి వచ్చే గ్యాసెస్ సిహెచ్ ఫోర్, అది పాతది ఉంది.
అది ఆల్రెడీ పాతది ఉంది, ఊళ్ళల్లో కూడా చేస్తున్నారు
అయితే దీన్ని ఏమంటారంటే సీక్వెన్స్ ఆఫ్ బయోగ్యాస్ అంటారు. ఈ సీక్వెన్స్ అంటే ఏంటంటే ఏదైతే రా మెటీరియల్ కూరగాయలు
జీపీఎస్ రావట్లేదు.
ఏ జి ఎయిర్టెల్ సిగ్నల్స్ పోవు ఎంత?
కూరగాయల చెత్త కానీ, అగ్రి రెసిడ్యూస్ కానీ, బగాస్ కానీ ఏవైనా డికంపోజ్ అయ్యేవి
ఎయిర్టెల్ బిఎస్ఎన్ఎల్ తగ్గుతుంది.
బిఎస్ తోదులే, జియో తగలంత.
వాటిని ఎక్కువ మొత్తంలో ఇందులో వేస్తాం. ఎక్కువ మొత్తంలో వేస్తే సమాన
బిఎస్ఎన్ఎల్
బిఎస్ఎన్ఎల్ user, బిఎస్ఎన్ఎల్ user నువ్వు నువ్వు
amount of energy produce చేస్తుంది. పైన ఉన్నాయా పైవన్నీ అవన్నీ
అన్నీ
అలా ఫిల్ చేసేస్తాం.
గ్యాస్ స్టోరేజ్
ఆల్టర్నర్ రూపా నువ్వు.
ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్ ఆల్ యాప్.
ఇవన్నమాట, బెలూన్స్ అన్నమాట. కింద నుంచి వచ్చే డికంపోజ్ అయ్యింది, పైన గ్యాసెస్ అవుతుంది. ఫర్ సపోజ్ ఒక సిలిండర్లో థర్టీ పర్సెంట్ గ్యాస్ స్టోర్ అయ్యిందంటే అలా సిక్స్ మన దగ్గర సిక్స్ డైజెస్టర్స్ ఉన్నాయి. సిక్స్ డైజెస్టర్స్కి మెయిన్ ఏమేంటంటే లాస్ట్కి వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ గ్యాస్ అయిపోవాలి, స్టోర్ అయిపోవాలి.
మీథేన్ గ్యాస్ అనేది మనకు రావాలి, బయోగ్యాస్.
కొంత అమౌంట్ వస్తుంది.
మీథేన్ గ్యాసా? గ్యాసా?
ఫర్ సపోజ్ పైనుంచి ఇన్లెట్ ద్వారా వేస్తాం. ఇన్లెట్ ద్వారా వేసిన తర్వాత కొంత డికంపోజ్ అవుతుంది లోపల, థర్టీ సీసీ స్టోరేజ్ అనమాట.
అవునవును, ఎస్ ఎస్. గ్యాస్ కాస్త ప్రొడ్యూస్ మనకి అయ్యింది కాస్త. అవును,
మీరు ఇంకో నెక్స్ట్ మంత్ వస్తే
కొంత డి
అవును.
దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫంక్షనింగ్లో తీసుకొస్తాం, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది.
ఆహాహా.
ఇప్పుడు పొడి చెత్తకి ఫంక్షనింగ్ ఎలాగైతే చేస్తున్నామో ఇక్కడ యాక్చువల్లీ సిలిండర్స్ రావాలి.
ఓకే. అవును.
ఇంకా అవి ఒక ఫైవ్ డేస్లో వస్తాయి.
అచ్చా అచ్చా.
మొత్తం ఇంకా అవ్వలేదు, ఇది ఇంకా సెవెంటీ పర్సెంటేజ్ అయ్యింది, అవ్వలేదు,
ఓకే. అంటే ఇది ఫిల్ చే ఫిల్ చేయించడానికి అవ్వలేదు, యూసేజ్లోకి రాలేదు.
అంటే ఇనిషియల్ అయిపోయింది మొత్తం, ఒక సిలిండర్స్ వస్తే
యూసేజ్లో రాలేదు. మీరు కానీ ఇంకొక విజిట్ ఇంకొకసారి వస్తే మాత్రం తడి చెత్తకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ సొల్యూషన్ అనేది చూపిస్తాం.
ఉంది జీపీఎస్ చేస్తుంది, జీపీఎస్ చెక్
ఇంకో విజిట్ ఎప్పుడైనా వస్తే.
సో అలాగైతే మనకి ఆ పార్వతీపురం ముందు మనం అయిపోయిన తర్వాత ఎంటర్ ఎంట్రన్స్ లో ఉంది చూడండి, అలాంటిది కొంత తగ్గిపోతుంది.
చేయట్లేదు, రాలేదు ఇంకా.
సో దానికోసం
రైట్.
నంపాడ్
తగ్గిపోతుంది.
అంతే. ఏది కూడా చెత్త పడేయకుండా
అంటే ఏ రోజుకి ఏ రోజు
అవును సార్.
ఎస్, అంటే ప్లాస్టిక్ అనేది
తడి చెత్తకి సొల్యూషన్ చూపించాం అనుకోండి, మిగిలేది ఏంటి? పొడి చెత్త.
పొడి చెత్త.
పొడి చెత్త స్మెల్ వస్తుందా?
పొడి చెత్త అలా మనం పెట్టాలి.
రాదు.
ఏదైతే స్మెల్ వస్తుంది అంటే మనం టిఫిన్స్, చికెను, బిర్యానీ తినేసిన కవర్స్ ఇలాంటివి మాత్రమే స్మెల్ వస్తాయి.
తడి ఏదైతే తడేస్తుంది.
మనం కానీ చికెన్కి కానీ బిర్యానీలకు కానీ వీటికి కానీ ఒక టిఫిన్కి కానీ వాడడం మానేసాం అనుకోండి, ఇక స్మెల్ వచ్చి ఏమున్నాయి? తడి చెత్త, పొడి చెత్త ఏమున్నాయి? ఉన్నాయా?
ఏ లేదు సార్.
స్మెల్ వచ్చి పొడి చెత్త మీరు చెప్పండి ఏదైనా. నాకు తెలిసి ఫుడ్ గురించి మనం వాడే మాత్రమే స్మెల్ వస్తాయి. పాలు ప్యాకెట్లు ఇలాంటివి వీటిని మనం వాష్ చేసుకుంటే స్మెల్ రాదు.
తడిగా ఉంటేనే వస్తుంది.
ఇక నా స్మెల్ వచ్చే స్మెల్ రాని పొడి చెత్త గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, దాన్ని రీసైకిల్ పంపించవచ్చు. తడి చెత్తని మనం డీల్ చేస్తే రోజువారీ పొడి చెత్త అనేది ఒకవైపు వచ్చిస్తే ఇక పరిసరాలు ఏమైనా డ్యామేజ్ అవుతాయా?
అవును సార్.
పర్యావరణం ఏమైనా దెబ్బతింటుందా?
తన.
అది మాట. సో ఏ రోజుకి ఏ రోజుకి ఆ రోజు తడి చెత్తని మనము, ఇది పెద్దది, దీని గురించి మీరు ఆలోచించకండి, ఇది చాలా పెద్ద ఎత్తున వచ్చేది. దీనికోసం మీరు మీ ఇంటి దగ్గర తడి చెత్తని సార్ట్అవుట్ చేయండి, పొడి చెత్తని వేరుగా సార్ట్అవుట్ చేయండి.
ఒకసారి పిల్లలు ఇటు
సో ఇది మీకు ఇది కాన్సెప్ట్, అర్థమవుతుందా
అనిల్.
సార్? మీ అందరూ నిలబడి ఫోటో తీసుకోండి.
సో యూస్ఫుల్ ఎస్, చాలా మంచిది ఇది. ఎందుకంటే నిజంగానే మనం బుక్ కూడా అదిరిపోతున్నాం కదా, అలాంటిదంతా కలిసి ఇక్కడ ఏంటంటే గ్యాస్ తయారవుతుంది. సో ఇందులో ఇంకొకటి వేస్టేజ్ మనకి ఎటు పంపిస్తారు మీరు అప్పుడు?
దాని నుంచి వస్తుంది, దాని నుంచి వచ్చేది స్లరీ వస్తుంది.
అంటే నేను ఎస్ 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 ఎందుకంటే
ఆ స్లరీని మనం వర్మీ కాస్ట్ కింద, వర్మీ కల్చర్ కింద, వర్మీ కాస్ట్ కింద వాడుకోవచ్చు.
అది మనకి ఆదాయం.
అదే గోబర్ ఏమవుతుందంటే, అంటే గోబర్
దాని నుంచి వచ్చే
సో ఒకసారి
అయినా అది
ముద్ద
ఒకసారి ఫోటో
వస్తుంది.
వస్తుంది.
తీసుకుందాం.